ఛానల్ పేరు పాడు వంటలు, మీ పేరు దుర్గా, ఈయన పేరు టైసన్ ఎట్లయింది?
హ్మ్. ఆ! కైసన్ కాదండి, ఈశ్వరరావు అండి.
ఈశ్వరరావు.
నేను మార్చేసుకున్నా.
ఆ! ఉంది.
ఈశ్వరరావు టైసన్ ఎట్లయినాడు?
ఆ!
నేను మార్చేసుకున్నా.
మార్చ్
నువ్వు మార్చుకుంటావా? అంటే మీ మమ్మీ నీకు పేరు పెడితే నువ్వు మార్చుకుంటావా?
అంటే బ్రాండ్ అయిపోలేదు.
హ్మ్.
బ్రాండ్ అంటే ఈశ్వరరావు బ్రాండ్ కాదంట.
అండి.
అంటే మీరు మీ ఆయన కలిసి అంత పేరు పెడితే అది బ్రాండ్ కాదు, ఈయన పెట్టుకుంటేనే బ్రాండ్.
హ్మ్. కాదు. అండి.
మరి ఎప్పుడన్నా అడగలేదా?
అడిగామండి. అడిగితే పెట్టండమ్మా అన్నారండి అంతే.
అంతే.
హ్మ్.
అంటే అమ్మాళ్ళ పేరు నిలబెడతాని చెప్పాను. అంటే మా పేరు నిలబెట్టవలసిన లేదు, పాడు చేయకుండా ఉంటే చాలన్నారు. అందుకే నేను కొత్తగా టైసన్ పెట్టుకున్నాను.
చాలా అతి తెలివి ఇదంతా.
హ్మ్.
ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ ఇంకోటి ఏంటంటే పాడు వంటలు ఏంటి ఛానల్ పేరు పాడు వంటలు?
టైసన్. పాడు వంటలు అంటే మా వీడియోస్ చూస్తే అబ్జర్వ్ చేసి ఆటోమేటిక్‌గా అర్థమైపోద్ది పాడు వంటలని.
చూసాం, ఎవరన్నా వంట అంటే అద్భుతమైన వంట, గుమగుమలాడే వంట, ఈ పదాలు వాడతారు. పాడు వంటలు ఏంటి?
అంటే యూనిక్‌గా ఉండాలి అంటే ఇంకా రా వచ్చే వంటలన్నీ కూడా అలాగే వస్తున్నాయి. ఫోర్ ఏఎం బిర్యానీస్ అని ఇంకేవో ఐస్ క్రీమ్‌లు.
ఫోర్ ఏఎం బిర్యానీ ఓకే, అంటే ఏదన్నా ఈ ఈ ఛానల్కి వెళ్ళి ఏదన్నా తిందామని ఆలోచిస్తే పాడు వంట ఇది బాగుంటుందా బాగోదా
అదే. ఆ!
హ్మ్.
ఈ డౌట్ రాలేదా?
వస్తదండి కొంతమందికి.